Tollywood లో ఇప్పటికే చాలామంది యంగ్ బ్యూటీలు సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. క్రేజీ ఆఫర్స్ అందుకుంటూ కుర్ర భామలు దూసుకుపోతున్నారు. చిన్న సినిమాలతోనే సూపర్ హిట్స్ అందుకుంటూ అవకాశాలు అందుకుంటున్నారు. ఒక్క సినిమా రిలీజ్ అవ్వగానే మినిమం మూడు సినిమాలను లైనప్ చేస్తున్నారు. Tollywood లో ఇప్పటికే చాలామంది యంగ్ బ్యూటీలు సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. క్రేజీ ఆఫర్స్ అందుకుంటూ కుర్ర భామలు దూసుకుపోతున్నారు. చిన్న సినిమాలతోనే సూపర్ హిట్స్ అందుకుంటూ అవకాశాలు అందుకుంటున్నారు. ఒక్క సినిమా రిలీజ్ అవ్వగానే మినిమం మూడు సినిమాలను లైనప్ చేస్తున్నారు. కానీ ఈ అమ్మడు మాత్రం అలా కాదు. హీరోయిన్గా మూడు సినిమాలు చేసింది. వాటిలో రెండు సూపర్ హిట్స్, ఒకటి డిజాస్టర్. మొదటి రెండు సినిమాలు హిట్ అవ్వగానే ఈ అమ్మడు పేరు ఇండస్ట్రీలో గట్టిగా వినిపించింది. ఇక ఒక్క సినిమా డిజాస్టర్ అవ్వగానే సినిమాలకు గ్యాప్ తీసుకుంది. అయితే ఆమె నిజంగానే గ్యాప్ తీసుకుందా లేక అవకాశాలు రావడం లేదా అని అభిమానులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ఆ అమ్మడు ఎవరో తెలుసా? చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. కానీ హీరోయిన్గా అదృష్టం కలిసి రావడం లేదు ఆమెకు. తెలుగులో చాలామంది చైల్డ్ ఆర్టిస్టులు తమ నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పదుల సంఖ్యలో Child Artist సినిమాలుగా చేసి ఇప్పుడు హీరో హీరోయిన్స్గా మారిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఆమె Kavya Kalyan Ram. ఈ చిన్నది చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. గంగోత్రి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మడు. ఇక ఇప్పుడు హీరోయిన్గా మారి సినిమాలు చేస్తుంది. మసూద సినిమాతో హీరోయిన్గా మారింది Kavya Kalyan Ram. తొలి సినిమాతోనే హీరోయిన్గా ఆకట్టుకుంది. తన నటనతో మెప్పించింది ఈ చిన్నది. ఆ తర్వాత వేణు దర్శకత్వంలో బలగం సినిమాలో నటించింది. బలగం సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ తర్వాత ఆమె హీరోయిన్గా చేసిన ఉస్తాద్ సినిమా డిజాస్టర్ అయ్యింది. ఈ సినిమా తర్వాత కావ్య సినిమాలకు గ్యాప్ తీసుకుంది. సోషల్ మీడియాతోనే ఎక్కువ సమయం గడుపుతుంది.